నిత్తేన స పితుః పితా సతా
నా పేరు సంధ్య. నేను లేబర్ కాలనీ దగ్గర నుంచి, గాంధీనగర్ నుంచి వచ్చిన. అసలు మాకు ఇన్ని సమస్యలు ఇట్లా జరిగేటి సార్కి ఎట్లా తెలిసిందో ఏమో అర్థమైతలేదు మాకు. షాక్ అయినాం మేము ఇవన్నీ చెప్పంగానే. సార్ చెప్పినవన్నీ నిజమైన వాస్తువులు. యూట్యూబ్లో చూసి ఫ్రీగా ఈరోజు 6వ తారీఖు వాస్తు చెప్తా ఉన్నారంటే వచ్చినాము. సార్ చెప్పింది అన్ని నిజమైనవి, అన్ని నిజాలే. మాకు అన్ని సమస్యలు ఇవే ఇవే సమస్యలు వచ్చినాయి. వీటికి పరిష్కారం కూడా చెప్పిండ్రు, అవి చేసుకుంటాం.
పేరు చెప్పమ్మా.
శెట్టి కుమారస్వామి. సంధ్య.
సంధ్యరాణి. కొడుకు?
భరత్.
భరత్.
మనస్విని.
మనసు. మీకు ఏం చెప్తుందంటమ్మా, ఎస్ are no? మీకు వాయం కప్పబడ్డదని వచ్చింది, వచ్చిందా?
వచ్చి.
ఆగ్నేయం, ఇంటికి ఆగ్నేయం నడుకున్నది ఒకటి. రెండు రెండు పోర్షన్లు కట్టిన ఆగ్నేయం నడకొచ్చింది. ఉత్తరం కలవలేదు.
లేదు.
మళ్ళీ ఈశాన్య బ్లాక్లో ఉత్తరం రోడ్డు, తూర్పు రోడ్డు, కానీ టీ ఆకారంగా ఉన్నది కాబట్టి అది అభివృద్ధి అనేది లేదు. దీనిలో పరసి కన్య అంటే పెళ్లి చేసుకొని బయటకన్నా పోవాలి, లేవ తీసుకొని రావాలి. దీంట్లో ఎవరు పోయిండ్రు మరి?
మా బాబు.
అంటే
పోయిండు.
Okay okay. అయితే దీంట్లో ఏంటంటే రెండో కొడుకు రెండో బిడ్డ ఉండేటను ఆగ్నేయ గలువునప్పుడు అగ్నితత్వాలు ఉంటాంటది, వాళ్ళ వల్ల మోసపోతాంటారు, చికాకులు అవుతా ఉంటది. వాయం కప్పడితే బంధువులతోటి మోసపోతా ఉంటారు, చికాకులు అవుతా ఉంటుంది, మానసిక ఏదైతే ఉంటది, వేధింపులు అవుతా ఉంటది. ఇటు బంధువులు, అల్లుళ్ళు, మరుదులు వీటి వల్ల కొంచెం డిస్టర్బెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మందితోటి మోసపోయి డబ్బు మొత్తం జీరోకి వచ్చింది, ఏం లేదు. ఒకప్పుడు మంచి వెలిగి వెళ్ళినావు. ఈశాన్య బ్లాక్లో చిన్నప్పుడు మంచిగా ఉంటుంది ఈశాన్య బ్లాక్. పెద్దగా అయిన తర్వాత అక్కడ ఆగ్నేయాల కప్పు ఉండి కొంచెం వాసు మార్పు చేసుకున్నావు. దీనివల్ల చికాకులు వచ్చినాయి, పరాకులు వచ్చినాయి. నీకు వచ్చేసి 21 వచ్చిందా చూసుకో.
వచ్చింది.
27, 10 ఫీట్ల 6 ఇంచులు ఇవన్నీ వచ్చినాయి కదమ్మా.
వచ్చినాయి.
ఆ?
వచ్చినాయి.
కప్పు వచ్చినట్టున్నదా? నా పేరు దామోదర్, anjanam vastuu జ్యోతిష నిపుణుని విశ్వమాన చేసే మా లక్ష్యం అంజనం వేసుకుంటే వచ్చిన కొలతలతోటి ఇక్కడ వీళ్ళకైతే చెప్పిన వాయం కప్పు పడితే ఏమవుతుంది, కనుక నల్లబందు నీటి గుంటలు, ఉత్తరం కలవలేదు, దీనిలో లవ్ సంబంధించింది చికాకులు, ఆర్థిక నష్టాలు మొత్తం అంతా జీరోకున్నావమ్మా.
అవును సార్, అట్లనే ఉన్నది. బంధువులతో ఇబ్బందే ఉన్నది, బాబుతోని కూడా లవ్ మ్యారేజ్ అది ఉన్నది, ఆర్థిక నష్టాలు కూడా జరిగినాయి.
అయితే వాస్తవం ఉన్నది కదా?
అన్ని రకాలనైతే అవును సార్.
ఇక్కడ ఆగ్నేయ గాలి ఉన్నది ఇక్కడ. యాల పొద్దుగా దీన్ని తీసేసుకోవాలి. ఈ కప్పుడు బిక్కి బాత్రూమ్ వేరే విడిగా కట్టుకుంటే మంచి అవుతుంది. ఇక్కడ ఈ నల్ల బొంద తీద్దామంటే ఇక్కడ నల్ల బొంద ఉన్నది ఉత్తరంలో.
అవును.
ఈశాన్య బ్లాకులో ఒకప్పుడు మంచి వెలిగి వెలిగిలు, ఇప్పుడు సమస్య అయితే వచ్చిందా లేదా?
వచ్చింది, వచ్చింది.
మానసికంగా వేదన అవుతా ఉంటది. దాన్ని ఇది ఈ గల్వ తీసేసుకొని గల్వ టు గల్వ ఉంది కానీ ఇక్కడ ఇది ఒకటి సరి చేసుకుంటే కొంచెం మీరు మంచిగా అవుతారని చెప్తాను. మీ సంతకం పెట్టి ఇక్కడ.
ఇక్కడ సంతకం పెట్టు. యూట్యూబ్ మాకేం అబ్జెక్షన్ లేదు. ఇక్కడ పెట్టు సంతకం పెట్టు అంతే. సార్, నీ సెల్ నెంబర్ చెప్పు.
9177358564.
ఎవరైనా కూడా తెలుసుకోవచ్చు. ఇది కరెక్ట్ వాస్తవం ఉన్నాయి కదా?
కరెక్ట్, వాస్తవంగానే ఉంది.
ఎవరైనా తెలుసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఇటువంటి ఎవరైనా వచ్చినా కూడా నక్షా ప్లాన్ తెచ్చుకొని మీరు చూసుకొని, నాకు అవసరం లేదు మీ నక్షలు గిట్లా. నేను ఏంటంటే రాసుకున్న కొలతలు అవునా కాదా డిక్లేర్ చేసుకోవాలి. వీళ్ళు ఎదురు వ్యక్తులు మీరు చేసుకోవాల్సిందే. వాస్తవంగా 100 రూపాయలు చేసి సంతకాలు పెట్టడం జరిగింది. మీకు నచ్చ సర్టిఫికేట్ గంట పిల్లలతో మరుగుతుంది.